నమస్కారం. నా పేరు శ్రీరామ్ శర్మ. హిందూ కుటుంబంలో భర్త చనిపోతే భర్త మెయింటెనెన్స్ మామగారి దగ్గర నుంచి హిందూ కోడలు క్లెయిమ్ చేసే హక్కు కలిగి ఉందా? Hindu Adoption and Maintenance Act అనుసరించి సదరు హిందూ కోడలు మామగారి స్థిరాస్తుల నుంచి తన షేరు అడిగే హక్కు, అంటే చనిపోయిన భర్త షేరు అడిగే హక్కు కలిగి ఉంది అని గౌరవ సుప్రీంకోర్టు తీర్పు చెప్పింది. సుప్రీంకోర్టు జనవరి 2025న ఈ తీర్పు ఇచ్చారు. హిందూ కోడలు తన భర్త చనిపోయిన తర్వాత అత్తగారి నుంచి మెయింటెనెన్స్ అడిగే హక్కు కలిగి ఉందని ఇద్దరు జడ్జిల ధర్మాసనం జస్టిస్ పంకజ్ మిట్టల్, జస్టిస్ భట్టి తీర్పు ఇవ్వడం జరిగింది. భర్త చనిపోయిన తర్వాత అతని తండ్రి అంటే మామగారి బాధ్యత కొడుకు భార్యను చూడడమే అని, మెయింటెనెన్స్ పే చేయడం బాధ్యత అతందే అని గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది. తమ దగ్గరకు వచ్చిన అప్పీల్లో ఈ విధంగా తీర్పు ఇచ్చింది ఇద్దరు జడ్జి ధర్మాసనం supreme court. Section 22 Hindu Adoption and Maintenance Act 1956 అనుసరించి కోడలు మామగారి నుంచి మెయింటెనెన్స్ని క్లెయిమ్ చేయొచ్చు భర్త చనిపోతే, ఈ విధంగా తీర్పు ఇవ్వడం జరిగింది. ఒకవేళ హిందూ కుటుంబంలో భర్త చనిపోతే భార్య అత్తగారి నుంచి మామగారి నుంచి స్థిరాస్తుల్లో షేర్ అడిగే హక్కును కలిగి ఉంది. తన భర్తకు రావాల్సిన ఆ కుటుంబంలో షేరు కోడలు అడగచ్చు, కోడలు మెయింటెనెన్స్ అడగచ్చు అత్తగారి దగ్గర నుంచి మామగారి దగ్గర నుంచి అని గౌరవ సుప్రీంకోర్టు ఇద్దరు జడ్జిల ధర్మాసనం తీర్పు ఇవ్వడం జరిగింది. ఈ తీర్పు ద్వారా మనకి తెలిసేది ఏంటి? ఒకవేళ భర్త చనిపోతే హిందూ సాంప్రదాయంగా ఉండే కుటుంబంలో భార్య మామగారి దగ్గర నుంచి మామగారి దగ్గర ఉన్న స్థిరాస్తుల్లోంచి షేర్ని అడిగే హక్కును, మెయింటెనెన్స్ని అడిగే హక్కును కలిగి ఉంది అని ఇద్దరు జడ్జిల ధర్మాసనం గౌరవ సుప్రీంకోర్టు తీర్పు ఇవ్వడం జరిగింది.